గాలి మాత్రం చల్లగా వస్తుంది, ఎక్కడ వర్షం పడుతుందని చెప్పి చాలా టెన్షన్ ఉండిపోయినాం. ట్రిప్ స్టార్ట్ కాకముందు క్యాన్సిల్ చేయాలని కొంతమంది, పోవాలని కొంతమంది, వద్దని. బట్ ఫైనల్గా చీరాలకైతే వచ్చేసాం. సో ఇటు సైడ్ సముద్రం ఉంది, బే ఆఫ్ బెంగాల్. మార్నింగ్ ఒక రౌండ్ వేసి వచ్చినాం బీచ్లో పోయి, బీచ్లో బైక్ డ్రైవ్ చేయాలని చెప్పి. మళ్ళీ ఇప్పుడు బైక్స్ తీసుకొని ఇంకో రూట్లోంచి వెళ్తున్నాము. సో ఈ రూట్ వెళ్తే మంచి లొకేషన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి బీచ్లో కూడా బైక్ తీసుకెళ్ళవచ్చు. మనతో పాటు ఎక్స్పల్స్ ఉంది కదా, ఈ బైక్ అయితే బీచ్లో నాకు తెలిసి కొంచెం కష్టము డ్రైవ్ చేయడము. సో ఎక్స్పల్స్ ఉంది కదా, ఎక్స్పల్స్ బీచ్లో డ్రైవ్ చేస్తే కొంచెం కిక్ వస్తుంది మళ్ళీ. దీన్ని రేర్ టైర్ కాస్త అరిగింది, నా గ్రిప్ దొరకట్లేదు. ఎక్కువ సతాయి చేసామనుకో బండికి క్లచ్ ప్లేట్లు కాలిపోతాయి. మనం టూ టూ ఫిఫ్టీ దుమ్ము లేపుతున్నాడు. అంటే మట్టి కాస్త తడి ఉంటే బాగానే గ్రిప్ దొరుకుతుంది, కానీ కింద మొత్తం ఈ బీచ్ ఇసుక ఉంది కదా, ఈ అలలు వస్తున్నాయి కదా, ఇది మొత్తం గట్టిగా చాలా గట్టిగా ఉంది రాయిలాగా, అందుకే గ్రిప్ బాగా దొరుకుతుంది. ఇసుకలో దొరకట్లేదు, మళ్ళీ గ్రిప్ ఇక్కడ బాగా దొరుకుతుంది.
Welcome back to view of X my ex. కోతి చేష్టలు చేస్తే బండి ఇరుక్కపోతుంది లోపల. వాటర్ ఉంటేనే గ్రిప్ దొరుకుతుంది బండి, వాటర్ లేకపోతే గ్రిప్ దొరకట్లే అసలు.
అమ్మయ్య, బీచ్లో అన్నీ నడిపినాము, మన దగ్గర ఉన్న బండ్లు అన్నీ నడిపినాం. ఇక్కడ ఏటీవీ ఉంది, ఆల్ టెరైన్ వెహికల్, అంటే దేంట్లోనైనా కూడా పోయే బండి అనమాట. అంటే దేంట్లో అయినా కూడా ఈజీగా డ్రైవ్ చేసే వెహికల్ ఇది. హండ్రెడ్ రూపీస్ ఇక్కడ నుంచి ఆ ముందర వరకు కట్ చేస్తే థార్ రాక్స్ ఇరుక్కొని పోయింది పాపం అంకుల్ది. ఇరవై నిమిషాల నుంచి తనలాడుతున్నాడు, రావట్లేదు బయటికి. స్పీడ్ కొడుతుంది ఒక నూట యాభై నూట ఎనభై కొడుతుంది. డిస్ప్లే ఏం లేదు. కార్లో కూర్చొని స్టీరింగ్ బదులు హ్యాండిల్ పట్టుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా అనిపిస్తుంది. అరే రే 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 ఫోర్ కిలోమీటర్స్ ఇస్తుందంట ఇది మైలేజ్, వన్ లీటర్కి ఫోర్ కిలోమీటర్స్. ఇంకా దీన్ని స్పీడ్కి తీసుకపోతే ఒక టూ ఇస్తుందేమో. ఎక్కడ నీళ్ళ పోతుంది అని భయం వేస్తుంది. నాకైతే ఆటో నడుపుతున్న ఫీలింగ్ ఉంది హ్యాండిల్ పట్టుకుంటే. త్రీ వీల్ ఆటో ఉంటుంది కదా, అప్పి ఆటో, ఆ ఫీల్ వస్తుంది.
ఏనా ఏ నేను ఒక్కనే కట్టుకెళ్ళొచ్చాను రది. ఇందాక అటు సైడ్ బీచ్లో ఫుల్ ఎంజాయ్ చేస్తాం. ఒక టూ అవర్స్ వరకు వాటర్లోనే ఉన్నాం. ఉప్పు నీళ్ళు మొత్తం అంతా ప్రతి ఒక్కడు బ్లాక్ అయిపోయినారు ఫేస్ అంతా. ఇక్కడ beach volleyball and beach cricket, ఇంకొకటి లగోరి, సో ఈ మూడు ప్లే చేస్తాము. దీని తర్వాత టఫ్ క్రికెట్ అనేది ఇంకొక గేమ్ ఉంది. సో ఇక్కడ ఏ గేమ్ కూడా ఏం చెప్పినది? అరే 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 ఆ హెల్మెట్ ఆడ పడి. సో Chirala videos last videos చూడకుంటే చూడండి, వీడియోస్ అన్నీ బాగా వచ్చినాయి. సో ఇప్పుడు రిటర్న్ జర్నీ. సో కోడుమూరు నుంచి మొత్తం టెన్ మెంబర్స్ వచ్చాము. సో అందరూ రైడ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, నాతో పాటు నేను కూడా. సో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా షోరూమ్ వాళ్ళు చాలా కేర్ తీసుకున్నారు ఈ రైడ్లో. అండ్ ఇంకొక మంచి విషయం ఏమంటే గ్రూప్లో మాతో పాటు ఒక మెకానిక్ని, ఒక టెక్నీషియన్ కూడా తీసుకొచ్చారు. ఏదైనా మధ్యలో సమస్యలు వస్తే, ప్రాబ్లమ్స్ వస్తే రెక్టిఫై చేసుకోవడానికి. సో అది నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ రిసార్ట్ పేరు సముద్ర రిసార్ట్స్, బీచ్ కాస్త దగ్గరనే.
ఫస్ట్ రూమ్స్ చూడండి, రూమ్స్ చూపిస్తాను, దాని తర్వాత నేను రిజిస్ట్రేషన్ ఫీజు వాటి గురించి మాట్లాడతాను. సో ఇది ఇది మొత్తం ఒక రూము, ఇట్లాంటివి నాలుగు ఇచ్చారు ఇటు సైడు. అండ్ కింద రూమ్స్ మొత్తం అవి కూడా ఫిల్ అయిపోయినాయి. సో ఇక్కడ నుంచి బీచ్ వ్యూ కనిపిస్తుంది, ఓడరేవు బీచ్. సో టూ థౌజండ్లో two nights stay and three days food, మొత్తం టూ థౌజండ్ రిజిస్ట్రేషన్ ఫీజులోనే ఇంక్లూడ్. అసలు టూ థౌజండ్కి అంత చేస్తారంటే అసలు చాలా అంటే చాలా వర్త్ టూ థౌజండ్ రూపీస్. మనం సపరేట్గా వస్తే ఈ ఒక్క రూమే ఫైవ్ టు సిక్స్ థౌజండ్ దాకా ఛార్జ్ చేస్తారంట, ఇది ఒక్క రూమే. సో ఈ రూమ్లో ఫైవ్ మెంబర్స్ దాకా మేము స్టే చేసాము. అండ్ ఫుడ్ ఫుడ్ బీభత్సంగా తిన్నాం. ఫుడ్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేస్తారు, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ, వెజ్ వాళ్ళకి సపరేట్. సో ఫుడ్ విషయంలో కానీ స్టే విషయంలో కానీ ఎటువంటి డోకా లేకుండా చూసుకున్నారు నరేష్ అన్న. ఇది కబోర్డ్, అండ్ ఇక్కడ jacket, riding pant, tank bags అని ఇక్కడ పెట్టేసినాం. చాలా బాగుంది ఇది. రాయల్ ఎన్ఫీల్డ్ సపరేట్గా చేయించినారు టీమ్ లీడర్స్ కోసం. సో ఇది ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్ రైడ్స్ ఏదైనా ఉంటే కూడా నేను అక్కడ అప్డేట్ చేస్తుంటాను. సో ఈసారి నెక్స్ట్ టైం కూడా ఇలాంటి రైడ్ ఒక పెద్ద రైడ్ ఏదైనా కండక్ట్ చేస్తుంటే కలిసి రైడ్ చేద్దాం. So thank you.